అందరికీ నమస్కారం అండి. ఈరోజు డ్రాగన్ ఫ్రూట్ ఫామ్లోకి వెళ్ళి చూస్తే చాలా అయితే పండ్లు వచ్చున్నాయండి. అలాగే చాలా పచ్చికాయలు కూడా ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడే బ్లూమ్ అయిన ఫ్లవర్స్, ఇప్పుడే స్టార్ట్ అవుతున్న బడ్స్ కూడా ఉన్నాయండి. ఫ్రూట్స్ ఒక 10 అయితే ఉంటాయి. అవి సమ్మర్ ఎండింగ్లో బడ్స్ వచ్చాయి కాబట్టి సైజ్ కొద్దిగా చిన్నవిగా ఉంటాయి. ఇప్పుడున్న కాయలు మాత్రం చూస్తే చాలా బాగా సైజు ఉన్నాయి. కనీసం 200 గ్రాములు ఇప్పుడు ఉన్నాయండి. మరి పండు అవి చేతికి వచ్చేసరికి మేబీ 250 నుంచి 300 గ్రామ్స్ ఉండొచ్చు. చూద్దాం. ఇప్పుడు మన ప్లాంట్స్ చిన్న ఏజే కాబట్టి ఓన్లీ ఆర్గానిక్ మెన్యూర్స్ మాత్రమే వాడుతున్నాం కాబట్టి ఎక్కువ సైజు ఎక్స్పెక్ట్ చేయలేము. బట్ సైజ్ చూస్తుంటే మాత్రం సాటిస్ఫాక్షన్గానే ఉన్నాయి. చూద్దామండి ఫైనల్ సైజ్ ఇవి ఎలా వస్తాయో. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దామండి. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.